హాయ్, టీ ఇదిగో. ఈ కొన్న తీసుకో. పోయికు పోయికు, నాకంత వద్దు.
అలా తీసుకురా. ఏం చేస్తున్నావు? అమ్మని కాకి వెళ్ళి వెళ్ళి.
అమ్మా.
ఏ సత్యవతిరా, వెళ్ళు అమ్మని కాకి వెళ్ళి, అమ్మని రమ్మని. సత్యవతి రా.
ఎరా తీసుకున్నారా? అక్కని కాకే
ఆల్రెడీ తాగుతుంది.
ఆల్రెడీ తీసేసుకుందా? అక్క ఏది?
కింద ఉంది.
అక్క ఏమైనా తీసుకుందా? బాదం పాలా, ఐస్ క్రీమా?
బాదం.
బాదం పాలు తీసుకుందా? పైకి వచ్చారు, అక్కడ ఉండు, పైకి వచ్చి.
బాగున్నాయా పాలు? బాదం పాలు. ఇది ఒకటే 20 రూపాయలు. నీకు 20, మా ముగ్గురికి 10.
నాలుగే నాకు నీకు.
10.
20.
అక్క 20. సవకాలు వేసుకో అమ్మా.
మన్నారుగా ఎక్కడ పెట్టండి కూర్చుంటే సిరిగిపోయింది.
రేపు స్కూల్ ఉందా?
లేదు.
ఏ
ఆదివారం నా పిత్తోళ్ళ ఆదివారం.
ఆదివారం.
నాన్న చూడు.
ఏం కూర వండుతావు సాయంత్రం?
నాన్న నాన్న అచ్చుడు.
ఏం కూరన్నా? రేపు ఎలాగన్నా?
ఉంది క్యారేజ్ ఉంది, పచ్చడి చేసేస్తాను అన్న అట్లా చేతక. ఇందాక బీరకాయలు అట్టుకెళ్తా మర్చిపోయావా?
మర్చిపోయాను. ఆనవాళ్ళు చెరుకు ఇలాగ ఎట్టుకున్నావుగా,
మరే చెరుకు 2 కాయలు అట్టుకుని బీరకాయలు పట్టుకుంటే ఖాళీ లేక.
వదిలేసా.
చూడు నాన్న చూడు.
ఆడుతున్నారు కాళేశ్వరం. ఏ కళ్ళు తిరుగుతాయి.
ఓయ్.
ఇంక చివరి ఒకటి ఉంది చూడు. నువ్వు కోసిన కాడ ఇంకా 3 కాయలు ఉన్నాయి ఇంకా.
ఇంకా పలక మారలేదు, పలక మారలే.
ఆ? ఇది చివరిన ఒకటి ఉంది చూడు, పండిపోయిన కాయ. అది ఈ చివర ఇట్రా ఇలాగరా, ఈ చివరికి వచ్చి అదే ఈ చివర అదిగో అది అది దీన్ని కొయ్యకాక లేవే దానికి కోయి, దాన్ని ఉన్నాయి కాయలు. అక్కడ కోసి అక్కడే ఉన్నాయి. ఆదిత్య సరిపోతాయి. ఏ మామిడికి సరిపోతాయి సత్యవతి, కొయ్యక ఇంకా మామిడికి సరిపోతాయి.
పంచదార, నీళ్ళు, వాటర్, వాటర్, పంచదార, వాటర్.
మీరు తాగుతారా?
ఎక్కువ.
సరిపోతుంది, సరిపోతాయి అమ్మా.
మా
అయ్యో ఇంకా పంచదార చాలదు అయితే కొంచెం వేస్తాను. ఆదిత్య కొంచెం వెనక్కుండు. ఇందా తల్లి.
ఇలా చల్లడి పెడితే ఏదో చల్లడి పెడితే సరిపోద్ది.
ఇటు కనపడుతుందా?
కొంచెం సాల్ట్ వేస్తానే బాగుంటుంది.
మరి అంతే.
ఎంతైనా కొంచెం అంతే.
బావి బావి. పంచదార ఫస్ట్, పంచదార, వాటర్,
నిమ్మకాయ, సాల్ట్.
నిమ్మకాయ, సాల్ట్, సాల్ట్, నిమ్మకాయ, పంచదార, పంచదార, నిమ్మకాయ, నీళ్ళు.
నడవండి, నాన్న దగ్గర నడవండి, సరిగ్గా నడు. చూడు నడ నాన్న. ఓయ్
నానా.
వచ్చాడు ఇటు ఒకసారి తల్లి.
నానా.
ఆదిత్య.
డాడీ.
నాన్నగా వెళ్ళి.
దా. దా.
వస్తున్నావా? వచ్చా అయ్యో. నాన్న చూపించు.
పిల్లడు చూపిస్తుందా అంటే.
వెనక్కండి వెనక్కండి. నాన్న తాగుతుంది. నాన్న తాగేసాం, మనం తాగుదామమ్మా. ఇంకా పోయినా ఉన్నాయి తాగు వద్దురా నీగా. ఆదిత్య అక్కే నాకు సరిగా కట్ చేసి
తింటావా అన్నా?
దా, వచ్చి బయట నుంచి. అయిపోయింది. నడు బయట తెచ్చాను. నడు నడు తల్లి.
అంటే ఇప్పుడు వంకాయ, నాటుకోడిగుడ్డు, బంగాళదుంప.
అవును.
ఓ నేను మూడు కలిసినాయి.
అది చూడు ఒకసారి.
ఒరే నాటుకోడిగుడ్డు మీకే.
ఇది అంకుల్.
అక్కడ అన్నం వేస్తాను.
వెనక్కుండంట.
నాకు లేదు.
ఉందా?
ఉన్నాయి రెండు గుడ్లు మీకు. అదిగో అదో గుడ్డ, ఇదో గుడ్డు.
ఏ తిన్ను.
అన్నయ్య ముందల
కోడి పిల్లలాగా ఉంది, కోడి పిల్లలాగా ఉంది.
ఏది గుడ్డు కోడి పిల్లలాగా ఉందా?
చిన్నగా ఉన్నాయిగా అందుకు అంటున్నారు.
పుట్టు పుట్టుగా చాలు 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 అన్న చాలు అన్న అన్న.
అయ్యి బాబా అన్నం అంటే అయిపోద్ది పిల్లకి.
కడుపు నిండా తినండి. కూర భలే ఉంది, గుజ్జుగా ఉండింది అమ్మ. అమ్మ కూర ఎలాగుండిద్దిరా యాస్మిని?
సూపర్ ఉంది,
అమ్మ కూర ఎలాగుండిద్ది?
సూపర్ ఉంది.
అది సూపర్గా ఉండిద్ది అనాల. అంతేనండి. కాలిపోతుంది కుదర చల్లారద్దండి.
ఫ్యాన్ ఫ్యాన్.
ఫ్యాన్ అయినా అర కేజీ కట్టండి.
ఏ వీడియో తీస్తున్నావా? తీసినట్టు చెప్తే నేను కొంచెం సోగ్గా తయారవుతాను కదా.
మా తయారవ్వండి అయితే.
ఎప్పుడు నువ్వు తీసేసాక, నువ్వు తీసేసేసాక ముందు చెప్పాలా.
సగ దేశ దేశాలు వెళ్తారు మీరు కూడా సత్యపండు గారు. ఇంకా ఉన్నాయి కదా బియ్యం ఒకటేనా ఏంటండి?
ఇప్పుడు ఎక్కడ తగిలితే నువ్వు చెప్పాలా. రేపు పొద్దున వీడియో తీస్తానండి, మీరు రెడీగా రెడీ అయ్యి చక్కగా టిప్ టాప్ తలదూకుని
ఓహో, పౌడర్ రాసుకుంటారా? రాసుకోండి అయితే. ఇదిగోండి పచ్చిమిరకాయలు 10 రూపాయలు. తర్వాత కొత్తిమీర ఒకటి,
ఏం చేస్తున్నావు రేపు?
రేపా చికెను,
ఉమ్, ఉమ్,
లెమన్ రైస్.
ఉహుం. మాకుందా మీకేనా?
పచ్చిమిరకాయలు 10 రూపాయలు. నేను మర్చిపోతానండి మీరు మాట్లాడిచ్చారంటే.
మరి అందులో పడతానుగా.
10 రూపాయలు పచ్చిమిరకాయలు, తర్వాత 5 రూపాయలేమో అల్లం, 5 రూపాయలేమో నూరుకునే మసాలాలు.
ఆగు, ఒకేసారి చెప్పు, నేను కన్ఫ్యూజ్ పడతాను.
మీరు కన్ఫ్యూజ్ అవుతారు. దయ కదా.
రాయి తల్లి పడుకుంది కదా నువ్వు కూడా.
ఇక నువ్వు అన్నాయన్నీ తెచ్చాను.
ఆ,
అర కేజీ సోనా మసూరి,
ఉమ్,
పచ్చిమిరకాయలు, తాలింపులు.
ఉమ్,
మళ్ళీ ఒకసారి కొయ్యలగూడెం వెళ్ళి అయిపోయినాయని తెచ్చేసుకోవాలి. ఏమో ఎండుమిరకాయలు, సోనా మసూరి బియ్యం,
ఉమ్, ఆ,
వేరుశనగ గుళ్ళు,
ఆ,
అల్లం, నూరుకునే
ఉమ్. మసాలా.
మసాలా నూనె అన్నం.
ఉమ్, ఉమ్.
అర్థమైందా? అంతేగా నువ్వు తేమన్నా.
అంతే.
అక్కడికి వెళ్ళాక
ఎందుకు రన్నింగ్లో పెట్టి రన్నింగ్లో.
ఆ? ఇలా రాదు ఇదిగో. కుదరదు. హాయ్ అండి, ఈ రోజు మేము దొయ్యాదికి వచ్చాము. ఇదిగో మాకు ఇప్పుడు టీ తాగే టైం అయింది. అందరం కలిసి టీ అయితే తాగుతాకి వెళ్తున్నాము. ఈ చైన్ అయిపోయింది, ఇంకా అక్కడ ఒక అర ఎకరం ఉంది, ఆ చైన్ వేయాలి మేము. ఈ లోపు మాకు టీ వచ్చింది, రైతు గారు మాకు టీ తెచ్చారు.
వాడు ఖచ్చితంగా వస్తాడు.
టీ తాగడానికి అక్కడికి వెళ్తున్నాం. అక్కడ టీ తాగి మళ్ళీ అదిగోండి అక్కడ అర ఎకరం ఉంది, అర ఎకరం వేయాలి.
వాడు ఖచ్చితంగా వస్తుంటే ఏదో ఇల్లు ఉంటుంది.
ఎక్కడికే?
అక్కడే.
నేను ఇంటికి వెళ్ళాక పండు ఎటకలు మోయాలి పైకి. హాయ్ అండి, మా దొయ్యాది అయిపోయింది. ఇప్పుడు మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంటికి వెళ్ళేటప్పుడు సత్యవతి నన్ను పొద్దున్న మొహం కడుక్కోవడానికి పందు బొల్లలు తేమని చెప్పింది. నేను ఇప్పుడు ఆ వేప పందు బొల్లలు అయితే తిరుగుతాను. సత్యవతికి బ్రష్ అలవాటు చేశాను, కానీ ఎక్కువ శాతం వేప పుల్లలతోటే కడుగుద్ది. ఏ డాడీ రారా, పందు బొల్లలు వెళ్దామా? దొరికినాయి ఏమన్నా పందు బొల్లలో? బ్రష్ ఎట్టు కడిగేస్తున్నావా? నేను బ్రష్ మా ఆవిడ తేమందని పట్టుకెళ్తున్నాను, కానీ నాకు బ్రష్ అలవాటు. అన్నాడు.
కాదు కావాలి.
వద్దులే నాకు వద్దు, పులిచేరిది వద్దే.
పులిసేరు మంచిదిరా.
ఏ పులిచేరిది నాకు అంత బాగోదు.
పులిసేరు కొన్ని వైద్యానికి మంచిది, వేప కూడా రోగానికి మంచిది. అది
ఓయ్, అన్నం తింటున్నారా? యాస్మని ఏది? ఆహా.